మన ఒక ఆపదలో ఎవరైనా ఎవరైనా మనని కాపాడితే ఆయనకి చేయవలసిన ప్రత్యుపకారం ఏదో చేయాలి తప్ప జీవితాంతం వాడు చేసిన పనులన్నీ మనం సమర్థించకూడదు అక్కడే కనుడు క్యారెక్టర్ మొత్తం పాడి మనం ఏమనుకుంటాం అంటే చాలా గొప్పవాడు చాలా గొప్పవాడు మిత్రుడు కాదు ఏ మిత్రుడుకున్నాడు మిత్రమా ఆలోచించు దుర్మార్గుడైన మిత్రుడికి అంత అంకిత భావంగా ఉండడం వల్ల ఏమైనా దుర్మార్గాలు మనం సమర్థించినట్టు అయింది ఇంకా వాడు మనకేదో ప్రాణరక్షణ చేశాడు కదా మన గౌరవం నిలబెట్టాడు కదా ఆయన పార్టీలో చేరిపోయి ఆయన హత్య చేసినాచ వెనకాల మనమే కత్తి అందించి ఆయన మనం మనకే కత్తి హత్య చేయమంటే ఆయన బదులు మనమే హత్య చేసి మనమే చేయలే ఇంత ఓవరాక్షన్ చేయక్కల కనుడి ఓవరాక్షన్ చేసి జీవితాన్ని పాడు చేస్తాడు నదిలో బారేడం కుంతి తప్పేనండి అక్కడి నుంచి దుర్యోధనుడిని కలవడం ఏమిటి దుర్యోధనుడితో అంత ఎందుకు స్నేహం దుర్మార్గుడని తెలుస్తోంది కదా ద్రౌపది వస్త్రాపహరణం అప్పుడు కూడా తెలియలేదా దుర్మార్గుడని మన జీవితంలో మనం ఇక్కడే మోసపోతే అంకిత భావం అంకిత భావం గడిదు గుడ్డు భావం అంకిత భావం ఎవడి పట్ల ఉండాలి మంచివాడు పట్ల ఉండాలి చెడ్డవాడి పట్ల అంకిత భావం ఏమిటా చెడ్డవాడి పట్ల అంకిత భావం ఉంటే వాడు చెడ్డతనానికి నువ్వు ప్రోత్సాహం చేసిన